కృత్రిమ మేధ మరో ముందడుగు వేస్తే అదే ఏ జి ఐ. ఏ జి ఐ ఏఐకి మానవ మేధ అనుసంధానమే ఏఐజీ. అంటే కృత్రిమ మేధ మరో ముందడుగు వేస్తేనే ఏ జి ఐ, ఏ జి ఐ అనమాట. ఏ మనం ఇచ్చిన పనులు టాస్క్ మాత్రమే పూర్తి చేస్తుంది, అంతకు మించి సొంతంగా ఆలోచించదు. కానీ ఏజీఐ అలా కాదు. ఇచ్చిన పనిని ఎందుకు ఇచ్చారు, అందులో ఎంత చేయాలి, ఆ పని అసలు నాకెందుకు ఇచ్చారు, ఇచ్చిన డేటాలో భవిష్యత్తులో నా సొంతానికి పనికొచ్చేది ఏమేమి ఉన్నాయి వంటి వాటిని స్వీయ సమీక్ష చేసుకోగలదు అనమాట. అంటే ఏ అనేది ఏం చేస్తుంది, మనం ఇచ్చిన పనులు టాస్క్ మాత్రమే పూర్తి చేస్తుంది, కానీ అంతకు మించి సొంతంగా ఆలోచించదు. కానీ ఏజీఐ అలా కాదు. ఇచ్చిన పని ఎందుకు ఇచ్చారని, అందులో ఎంత చేయాలని, ఆ పని అసలు నా నాకెందుకే ఇచ్చారని, ఇచ్చిన డేటాలో భవిష్యత్తులో నా సొంతానికి పనికొచ్చేది ఏ ఏ ఉన్నాయని వాటిని స్వీయ సమీక్ష చేసు చేసుకోవడం అంటే సొంతంగా ఆలోచించగలిగే తుది ఫలితాన్ని పొందడం కోసం మనం ఏఐజీని ఏదైనా సమాచారం ఇస్తే అది డేటాను అర్థం చేసుకుని వాటి నుంచి కొత్త విషయాలు నేర్చుకుని తనకు అన్వయించుకుని తుది ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఈ వివరాలను శాస్త్రంగా గుర్తుంచుకుంటుందన్నమాట. దాంతో భవిష్యత్తులో మానవుడు అడిగే, కోరే, అభ్యర్థించే విషయాలపై ఏ సైతం సొంత నిర్ణయాలు తీసుకునే పని మొదలు పెడుతుందన్నమాట. సాంకేతిక నిపుణుల అభిప్రాయం ఈ విధంగా ఉందన్నమాట. ఈ నేపథ్యంలో మానవ మేధను అవపోసన పట్టే ఏజీఐ మనిషి దైనందిన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చర్చ మొదలైందన్నమాట. రెండు వేల ముప్పై కల్లాను ఏజీఐ వస్తుందని, మానవాళికి తీవ్ర ప్రభావం ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మానవునికి మాత్రం సాధ్యమయ్యే అపార మేధస్సు తనలోని కృత్రిమ మేధ సాధి సాధ్యమైందని గూగుల్ సంస్థ అంచనాకు వచ్చిందనమాట. సృజనాత్మకత, మానవీయ ఉద్వేగాలు మనిషికి మాత్రం సొంతమని, మన మనుషులు లాంటి కృత్రిమ మేధకు ఇవి సాధ్యం కాదని ఎన్నాళ్ళు శాస్త్రవేత్తలకు ఉన్న అభిప్రాయాలు త్వరలో పటాపంచలు కాబోతున్నాయన్నమాట. గూగుల్ అనుబంధ డీప్ మైండ్ సంస్థ షేల్లింగ్ ఒక అంచనా ఇచ్చారన్నమాట. షేల్లింగ్ సహరచయితగా సేవలందించిన ఈ పరిశోధన పత్రంలోని మానవాళికి కృత్రిమ ముప్పుపై పరిణమించనుందని అర్థమైన తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తుందన్నమాట. కృత్రిమ మేధ మానవ స్థాయి మేధస్సును సాధించడాన్ని ఆర్టిఫిషియల్ జనరేషన్ ఇంటెలిజెన్స్ అంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అనమాట. ఏజీఐ అంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అనమాట. ఇది దీన్ని అంటారు ఏజీఐ. అంటే రెండు వేల ముప్పై కల్లా ఏజీఐ సాకారం అవుతుందని అంచనా వేస్తున్నాం అనమాట. ఈ అసాధారణ పద్యపాఠవాన్ని ఏజీఐ సృష్టించి పెనుమార్పులకు మానవాళి వినాశనాన్ని చెందే ప్రమాదం ఉందని అభిప్రాయపడిందన్నమాట. ఏజీఐ అంతటి తీవ్రమైన హాని కలిగిస్తుందనే విషయం అంటే ఆ హాని తాలూకు దుష్పరిణామాలు సమాజం ఏ మేరకు తట్టుకోగలదు, ఎంత మేరకు కోలుకుని మనుగడ సాగించగలది ఇక్కడ ప్రధాన అంశం అని చెప్తున్నారు అనమాట.
మానవాళి ఏజీఐ ఏ రకమైన హాని తలపెడుతుంది, వాటి తీవ్రత ఎంత ఉండొచ్చుననే వివరాలు మాత్రం పేర్కొనలేదు. కాకపోతే ఏజీఐ ముప్పును ఎలా ఎదుర్కొనేలా మానవాళి ఎప్పటి నుంచి ప్రసిద్ధి కావాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. గూగుల్, ఇతర కృత్రిమ రంగ సంస్థలు కలిసి ఈ సమస్యను ఉమ్మడి పరిష్కారం కనిపెట్టాలని చూస్తున్నామంటే ఏజీఐ నుంచి కృత్రిమ సమస్య నుంచి మనం రక్షించడానికి గూగుల్ సంస్థలే కృషి చేస్తారన్నమాట. అంతా అస్తవ్యస్తం అనమాట. అందుబాటులో ఉన్న సమాచారంతో ఏజీఐ చాలా గిమ్మిక్కులు చేయొచ్చు అనమాట. అంటే ఏజీఐ అంటే జన్ అంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అనమాట. ఇది ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ చాలా గిమ్మిక్కులు చేస్తుంది అనమాట. డేటాను తమకు అనుకూలంగా మార్చేయచ్చు అనమాట. ఇది డేటాని తనకు అనుకూలంగా కూడా ఇది మార్చేస్తుంది, దుర్వినియోగం కూడా చేసేయచ్చు అనమాట. తప్పులు తడక డేటాను మార్పులు చేయొచ్చు అనమాట. తప్పులు తడక కూడా డేటాను మార్పులు చేయొచ్చు అనమాట. డేటాని ప్రాథమిక లక్ష్యాన్నే ఏమార్చవచ్చు అనమాట. ఇది ఇతరులకు హాని తలపెట్టేందుకు ఇప్పటికే కొందరు ఏఐని విస్తృతంగా దుర్వినియోగం చేస్తున్న నేపథ్యంలో ఏజీ ఇంకెంత హాని తలపెట్టవచ్చునని అంచనాల పరిశోధన పత్రం ప్రస్తావించిందనమాట. వచ్చే పదేళ్ళలో ఏజీ అందుబాటులోకి రావచ్చు. అది మరి మానవ మేధస్సును మించిపోవచ్చు. అప్పుడు ఇది సొంతంగా ఆలోచిస్తూ తనకు నచ్చిన ఫలితాన్ని ఇవ్వచ్చు అనమాట అని డీప్ మైండ్ సీఈఓ డెమిస్ హసాబిస్ ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఆందోళన వ్యక్తం చేయడం విషయం. ఏజీఐ సహాయకంతో మానవాళి శ్రేయస్సుకు ఉపయోగించబడేలా వినాశనానికి తావు లేకుండా అభివృద్ధి చేయాలి. సంబంధిత సంస్థలన్నింటిపై అజమాయిషీగా ఐక్యరాజ్య సమితి వంటి నియంత్రణ వ్యవస్థలు ఉండాలని ఆయన కొంతకాలం పోరాటం చేస్తున్నమాట. ఏజీ అత్యంత సురక్షితంగా వ్యవస్థగా మాత్రమే ఉండాలా, సంఘ వ్యతిరేక శక్తుల చేతుల్లో పడకుండా పర్యవేక్షించాలా బాధ్యత అందరిపైనే ఉంది. ప్రపంచ దేశాలు ఏజీఐ కోసం ఎలాంటి పరిశోధనలు జరుగుతున్నాయని దానిపై కూడా నిఘా ఉంచాలి. మానవాళి సురక్షితంగా కాని ప్రాజెక్టులపై కన్నేసి ఉంచేలా పెద్దన్న వంటి పర్యవేక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి అని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఏజీఐ అనేది చాలా డేంజర్ అనమాట. ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అనమాట ఇది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేరు, ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ వేరు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? మనం ఇచ్చిన పనులు టాస్క్ మాత్రమే చేస్తుంది. కానీ ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ సమాచారాన్ని గిమ్మిక్లు కూడా చేయొచ్చు, డేటాను తమకు తమ అనుకూలంగా మార్చేయచ్చు, దుర్వినియోగం కూడా చేయొచ్చు, తప్పులు తడక డేటాను మార్పులు చేయొచ్చు అన్నమాట. ప్రాథమిక లక్ష్యాన్ని ఏమార్చు అనమాట. ఎప్ప ఇతరులకు హాని పెట్టేందుకు ఇప్పటికీ కొందరు ఏఐని వాడుతున్నారు. ఇప్పుడు ఇచ్చిన పనిని ఎందుకు ఇచ్చారు, అందులో ఎంత చేయాలి, ఆ పని ఇంత అసలు నాకేంటి లాభం లేక ఆలోచిస్తే ఇంకెంత డేంజర్. ఏంటి బాబు?
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.